అందరికీ నమస్కారం ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం సో ఎవరైతే సిటీకి దగ్గరలో గేటెడ్ కమ్యూనిటీలో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ వాళ్ళ కోసమేనండి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే బ్యాంక్ సేల్కి వచ్చింది ఇప్పుడు మనకి ఈ ఫ్లాట్ అనేది పంతొమ్మిది లక్షల డెబ్బై వేల ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి సో ఈరోజు మనం మాట్లాడుకుండే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే అపార్ట్మెంట్ ఎదురుగా పెద్ద రోడ్డేనండి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్ గానే ఉంటుంది ఇదంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను ఈ గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్లో మనకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కొచ్చింది పెద్ద ఫ్లాట్ అండి దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి మ్యాన్ జనరేటర్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట ఈ ప్రాపర్టీకి చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా ఇక్కడ చూసుకుంటే లిఫ్ట్ కూడా ఉంది లెఫ్ట్ సైడ్ లో మనకి స్టెప్స్ అనేవి కూడా ఇచ్చారు సో ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే సేల్కొచ్చింది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు గోల్డ్ కూడా వాల్కేర్ చేయించున్నాయి చూస్తున్నారు కదా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ పెద్ద ఫ్లాటు కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారనమాట ఇది బాల్కనీ స్పేసు సో ఇది మనకి విజయవాడ మెయిన్ బస్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పదమూడు కిలోమీటర్ల దూరంలో అలాగే గుంటూరు నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్లు మంగళగిరి నుంచి మూడు కిలోమీటర్లు కొప్పురవా కాలనీలో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చింది ఆప్షన్ టైం అయితే లేదండి రేపు ఈఎండి అమౌంట్ అనేది కట్టి ఎల్లుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలి పంతొమ్మిది లక్షల డెబ్బై వేలు అనేది ఆర్పి ప్రైజు లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది లోపల వీడియో కూడా అవైలబుల్ గానే ఉంది ఇది మనకి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్ వస్తుంది నలభై ఆరు గజాలు అనేది అండివిడ్యువల్ షేర్ గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ఫ్లాట్ సో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ లో పంతొమ్మిది లక్షల డెబ్బై వేల ఆర్పీ ప్రైస్ గా సేల్కొచ్చింది ఎవరైతే లో కాస్ట్ లో పెద్ద ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్